Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. What drives a man? ఒక వ్యక్తిని ఏమి నడిపిస్తుంది? ఈ మాటను మనం అర్థం చేసుకోవటానికి దేవుని బిడ్డలారా, you always need something to drive you. అంటే మిమ్మల్ని నడిపించడానికి నీకు ఏదో ఒకటి అవసరం. ఒక నిరీక్షణతో ఆ సీట్ వస్తుందనో, ఈ ఎగ్జామ్ నేను పాస్ అవ్వాలనో, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనో, నువ్వు ఈ బంగారం కొనుక్కోవాలనో, ఈ ఉద్యోగం రావాలనో, నీకు మగపిల్లోడు పుట్టాలనో, ఆడపిల్ల పుట్టాలనో, నీ కూతురికి సంబంధం కుదరాలనో, నీకున్నటువంటి జబ్బు పోవాలనో, ఏదో ఒకటి something needs to drive you. అంటే నిన్ను ముందుకు తోసుకు వెళ్ళి నీకు ఒక ఆశను కలిగించి తద్వారా నిన్ను నడిపించేది ఏదో కావాలి కదా. యేసు ప్రభు వారు ఆయన కూడా ప్రోత్సహించడానికి ఏదో ఒకటి కావాలి. ఎందుకంటే సంపూర్ణ మానవుడిగా ఆయన భూమి మీదకు వచ్చారు. వచ్చినప్పుడు ఆయన్ని నడిపించేది ఏదో ఉండాలి అన్నటువంటి ఆశతో ఎదురు చూస్తున్నవాడు కనుక ఆయన ఎదురు చూస్తూ దేన్ని బట్టి తనకు ఆయనకు ప్రోత్సాహము, ఏం కావాలి ఆయనకి అనే విషయం కానీ మనము ధ్యానం చేసినట్లయితే యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఒక మాట ఆయన గురించి రాయబడిన మాట అక్కడ ఉంటుంది. ఏమని ఉంటుందంటే, ఆయనకి he need not depend upon the testimony of man. అంటే మనిషి సాక్ష్యం మీద ఆధారపడేవాడు కాదు. For he knew what was in a man. ఆయనకు తెలుసట, మానవుడిలో మానవ జాతిలో ఉన్నది ఏంటో ఆయనకు తెలుసట. హా, ఏంటంటే మానవుల్లో మానవ హృదయంలో జీవించేది ఏంటో తెలుసు ఆయనకి, నంబర్ వన్. నంబర్ టూ, అందువలన మనిషి సాక్ష్యము ఆయనకి అక్కర్లేదు. మనుషులు చెప్తున్నటువంటి సాక్ష్యమును బట్టి మనకి డిపెండెన్స్ ఎంతో ఉంటుంది. ఒక కోర్టు ఉందనుకోండి, నా మీద కోర్టు కేసు వేశారు బ్యాంకు వాళ్ళు, సిబిఐ కేసు అది. నేను బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నప్పుడు కాన్స్పిరసీ అంటే నా క్రిందన పనిచేస్తున్న ఫీల్డ్ ఆఫీసర్తోనూ నేను ఫీల్డ్ ఆఫీసరు, ఆ తర్వాత బయట ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు, మేము ఐదుగురివి కలిసి బ్యాంకును మోసగించాం అని చెప్పి కేసు పెట్టారు, కాన్స్పిరసీ. ఈ కాన్స్పిరసీ అంటే మీరు ఐదుగురు కలిసి కుమ్మకూడి మీరు ఏం చేశారంటే బ్యాంకుని మోసగించారు అని కేసు పెట్టారు. ఇప్పుడు వారు మేము కుమ్మగూడినట్టు అంటే గ్రూప్ అయ్యి కాన్స్పిరేటర్స్గా మేము కలుసుకుని బ్యాంకును మోసగిద్దాం అని మేము చేశామని చెప్పి కేసు పెట్టారు. కేసు పెడితే వాళ్ళు ఎన్నెన్నో ఎవిడెన్స్లు ప్రొడ్యూస్ చేయడానికి చూశారు. వాళ్ళు అన్నీ చేసుకున్నారు, పగడబందీ అయిపోయింది. అయితే జడ్జ్మెంట్ డే వచ్చింది. జడ్జ్మెంట్ డే వచ్చినప్పుడు ఏడు సంవత్సరాల తర్వాత అండి, ఏడు సంవత్సరాలు కూడా నేను చిత్రహింసలకు పాలైపోయాను, అవమానాలు, నిందలు. ఏడు సంవత్సరాల తర్వాత జడ్జి గారు జడ్జిమెంట్ ఇచ్చారు. శ్యామ్ సుందర్, తండ్రి పేరు భాస్కర్రావు అనగానే లేచి నిలబడ్డాను, నేనేనండి అని. ఇప్పుడు జడ్జిమెంట్ చెప్తున్నారనమాట ఆయన. నీ మీద కేసు వాళ్ళు రుజువు చేయలేకపోయారు కనుక మీ మీద కేసు కొట్టేస్తున్నాను, మీరు వెళ్ళిపోవచ్చండి. షాక్ అయిపోయాను నేను. ఎందుకు రుజువు చేయలేకపోయారు అంటే ఒకే విషయం అండి, నేను ఆ బ్యాంకుకి వెళ్ళింది ఒక వారం ముందు అనమాట. అంటే ఈ లోన్ శాంక్ష శాంక్షన్ చేయక ముందు ఒక వారం ముందు వెళ్ళాను నేను ఆ బ్యాంకులోకి. వెళ్ళాను కనుక ఒక వారంలోనే అప్పుడే ఫీల్డ్ ఆఫీసర్తో ఎలా లాలోజ్ అయిపోతావు, ఆ బయట ముగ్గురు వ్యక్తులతో నువ్వు ఎలా లాలోజ్ అయిపోతావు. కాబట్టి ఒక వారం చాలా వీళ్ళు కలిసికట్టి బ్యాంకుని చీట్ చేద్దామని అనుకోవటానికి నో, జడ్జి గారు కన్విన్స్ అవ్వలేదు. మీకు రుజువులు ఏమన్నా ఉన్నాయా అని కూడా అడిగారు. ఇంకా రుజువులు ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేవు. వారంలో నాకు అప్పుడే వాళ్ళు తెలుసు, వాళ్ళందరితో నేను కలిసి మోసగించానని చెప్పడానికి రుజువేది? There is no evidence, రుజువులు లేవు కనుక కేసు కొట్టేశారు. యేసు ప్రభు వారు అసలు రుజువులు ఇచ్చే మనిషినే నమ్మనంటున్నారు. ఎందుకంటే దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు ఉన్నారని ఒకటి. రెండోది ఏంటంటే మనిషి హృదయంలో ఏముందో ఆయనకు తెలుసు అంటున్నారు. ఏముంది? అయితే దేవుడు ఉండాలి, ఆయన లేకపోతే ఇంకెవరున్నారు? ఎవరున్నారండి? మిమ్మల్నే కాఫీ తాగుతూ ఆ కాఫీ ఎంత బాగుందని మాటల్లోని మీరు ఉండిపోతున్నారు. ఈ మాట అడుగుతున్నాను మిమ్మల్నే, ఏమని? మనిషి హృదయంలో ఏముందో యేసు ప్రభు వారికి తెలుసు అంటే ఏముందనుకుంటున్నారైనా అని అనుకోవడం కాదు. యేసు ప్రభు లేకపోతే ఇంకెవరున్నారు? దెయ్యం, అది ఆయనకు తెలుసు. అందుకే మనిషి సాక్ష్యం మీద ఆధారపడలేదు. కాబట్టి ఆయన్ని డ్రైవ్ చేసేది, ప్రోత్సహించేది ఏంటంటే తండ్రి అయిన దేవునితో ఉండే సంబంధం, అదొకటే. He knows he is connected to God. దేవుని చేత పంపబడ్డాడని, ఏ పని మీద భూమి మీదకి వచ్చాడో ఆయనకు తెలుసు, ఆయన ఎక్కడికి వెళ్తాడో తెలుసు, చనిపోతే ఏమవుతాడో తెలుసు, మళ్ళా తిరిగి దేవుడి దగ్గర వెళ్తాడని తెలుసు. కనుక he knows everything about himself. తన గురించి తనకి బాగా తెలుసు.
దేవుడు తండ్రి అయిన దేవుడిలో విపరీతమైనటువంటి నమ్మకము, తప్పకుండా నా దేవుడు నమ్మదగిన వాడు అని తెలుసు. అందుకే he believed whatever God the Father told him and asked him to do. దేవుణ్ణి పూర్తిగా నమ్మాడు. ఆయన ఏం చేస్తే అది చేయటానికి ఇష్టపడ్డాడు. ఈ ఉదయం నిన్ను డ్రైవ్ చేసేది ఏంటి చెప్పు? ఈ లోక సంబంధమైన విషయాల? ఇవన్నీ అశాశ్వతమ అని Bible చెప్తుంది. యోహాను యోహాను పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనం అనుకుంటాను. ఆయన అంటున్నాడు ఏమని? ఈ లోకమంతా గతించిపోతుంది. గతించిపోయే ఈ లోక విషయాల మీద నువ్వు ఆధారపడుతున్నావా? అయ్యా నిన్ను ప్రోత్సహిస్తున్నాయి. నో నో టెంపరీగా నేను ఒప్పుకుంటాను. You need something to drive you or some hope. ఒక నిరీక్షణతో కూడినటువంటి ఒక ఆశను కలిగి ఉండాలి. నేను ఒప్పుకుంటాను. ఆ ఉద్యోగము, ఆ ఇంక్రిమెంటు, ఆ బోనస్సు ఉండాలి. కానీ లైఫ్స్ లైఫ్స్ ఎవిడెన్సెస్ are జీవము, జీవితము నీకు ఇచ్చే సాక్ష్యాలు మనుషులు ఇచ్చే సాక్ష్యాలు అవి కాదు. మనుషులు అశాశ్వతమైనటువంటి మాటలండి. అప్పటికప్పుడు నిన్ను పొంగించడానికి చెప్తారు దొంగ సాక్ష్యాలు, దొంగ మాటలు. అవి నమ్మకండి. దేవుణ్ణి నమ్మండి. దేవుని మాట నీ గురించి ఏం చెప్తుంది తెలుసా? సాక్ష్యం ఇస్తుంది. నువ్వు దేవుని కుమారుడివి. ఆయన కుమారుడిని నమ్మినట్లయితే, నువ్వు ఆయన్ని నమ్మినట్లయితే, యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించినట్లయితే నువ్వు దత్తత చేయబడిన దేవుని కుమారుడివి. దత్తపుత్రపు ఆత్మను నీలో పెట్టారు, నాలో పెట్టారు. What about you? అదే నీ గురించి సాక్ష్యం చెప్పాలి. ఆ దేవుని ఆత్మ నిన్ను నడిపించాలి. ప్రార్థన చేద్దామా? తప్పకుండా నువ్వు దేవుని ఆత్మతో నింపబడతావు. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం నైనా నీ బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నిరాశ్రయులమే, జీవితంలో కుప్పకూలిపోయాం, సరిగా చదువు అబ్బలేదు, మాకు ఏకాగ్రత లేదు, మా తల్లిదండ్రుల నేపథ్యం కూడా చాలా సాధారణమైన, అతి సాధారణమైన, బలహీనమైనటువంటి పరిస్థితులు. కనుక మా దృష్టి అంతా నీ మీద పెడుతున్నాం ప్రభా. మమ్మల్ని నడిపించండి. మా పట్ల ఉన్నటువంటి ప్రణాళికలు బట్టి మమ్మల్ని మీ ఆత్మతో నింపి మమ్మల్ని నాయన సన్మార్గంలోకి మీరు మలుచుకుని మమ్మల్ని బలపరిచి నీ జ్ఞానం ఇచ్చి ప్రభా మమ్మల్ని సాక్షులుగా నిలవపెట్టించుకోమని, మీ ఆత్మతో నింపమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.